బీసీ బిల్లు సాధన కోసం తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత డెబ్బై రెండు గంటల నిరాహార దీక్షను విజయవంతం చేయాలని యూపీఎఫ్ రాష్ట్ర కో కన్వీనర్ సల్వచారి ఆధ్వర్యంలో పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా యూపీఎఫ్ రాష్ట్ర కో కన్వీనర్ సల్వచారి మీడియాతో మాట్లాడుతూ ఆగస్టు నాలుగు, ఐదు, ఆరవ తేదీలలో మూడు రోజుల పాటు డెబ్బై రెండు గంటలు బీసీ బిల్లు సాధన కోసం హైదరాబాదులోని ఇందిరా పార్క్ వద్ద నిరాహార దీక్ష చేస్తుందని బీసీ సంఘాల నాయకులు పెద్ద ఎత్తున తరలి రావాలని కోరారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నలభై రెండు శాతం బీసీ బిల్లు అమలయ్యిందని చెప్పుకుంటున్నాడు తప్ప ఇప్పటి వరకు బీసీ బిల్లు ఆమోదించినట్లు చెప్పడం లేదని, బీసీల యొక్క నలభై రెండు శాతం అమలుకై తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత డెబ్బై రెండు గంటల పాటు నిరాహార దీక్ష చేస్తుందని, దీనికి బీసీ ముద్దుబిడ్డలు పెద్ద ఎత్తున తరలి రావాలని కోరారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కామారెడ్డి గడ్డపైన బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తానని ఇక్కడే చెప్పాడు కాబట్టి అదే మాట నిలబెట్టుకోవాలని బీసీలకు మద్దతుగా నిరాహార దీక్ష చేస్తుందని అన్నారు. అందుకని కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ఆర్ఎన్బి గెస్ట్ హౌస్లో నిరాహార దీక్ష పోస్టర్ను ఆవిష్కరించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ జాగృతి యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షులు సంపత్ గౌడ్, విశ్వబ్రాహ్మణ కామారెడ్డి జిల్లా ఉపాధ్యక్షులు గంగరాజు, విష్ణుచారి, గణేష్ గౌడ్, కామారెడ్డి జిల్లా జాగృతి యువజన విభాగం జిల్లా నాయకులు జొన్నల వినోద్ కుమార్, రాము పాల్గొన్నారు.
జై జాగృతి, జై యూపీఎఫ్. వాళ్ళ రాష్ట్రంలో కామారెడ్డి ఈ తెలంగాణలో ఒక సంచలనం. ఈ కామారెడ్డి సాక్షిగా ఆనాటి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో బీసీలకు న్యాయం చేస్తాం, ఏ రాజకీయ పార్టీలైనా న్యాయం చేయలేదు, బీసీల పక్షాన మేము కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో ప్రకటించినట్టుగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ప్రకటిస్తా బీసీల ఓట్లు దండుకొని ఇలా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలను మోసం చేస్తూ వస్తుంది. ఇవాళ రాష్ట్రంలో బీసీల పక్షాన కులగణన జరుపుతూ మన దగ్గర ఎక్కడ కూడా గ్రామ గ్రామాన కూడా కులగణన జరిపినటువంటి దాంట్లో మన దగ్గర కూడా ఎక్కడ కూడా గ్రామం యొక్క, మండలం యొక్క, తాలూకా యొక్క, జిల్లా స్థాయిలో కూడా వివరాలు ఎక్కడ కూడా ఎక్కడ తెలియజేయలేదు. ఈ వివరాలు తెలియకపోగా మొన్న డెడికేషన్ కమిషన్ ద్వారా తాత్సార్యం చేసి బీసీలు కొట్లాడితే తప్ప ఎక్కడ కూడా న్యాయం జరగలేదు. డెడికేషన్ కమిషన్ తాత్సార్యం జరిగి జన గణనలో కూడా మిస్టేక్ జరిగినా కూడా తాత్సార్యం జరిగినాక కూడా కమిషన్ వేసిన తర్వాత కోర్టు మొట్టికాయలు పెడితే తప్ప కమిషన్ వేయలేదు. ఆ కమిషన్ కూడా తాత్సార్యం చేస్తే మళ్ళా ప్రభుత్వం దానికి కాస్త గడువు ఇచ్చి కొనసాగించింది. ఆ తదనంతరం జరిగినటువంటి పరిణామాల లోపల మేము ఆర్డినెన్స్ తెస్తున్నాం, ఆర్డినెన్స్ తెచ్చి మేము బీసీలకు న్యాయం చేస్తామని చెప్పేసిర్రు. ఆర్డినెన్స్ తెచ్చి వెంటనే కేవిటేసి ప్రభుత్వానికి తెలియజేస్తారు అనుకున్నాం. ఆర్డినెన్స్ తెస్తే గవర్నర్ ద్వారా పెడితే సంతోషపడ్డాం. అది కూడా కాలయాపన చేస్తూ ఒకటో రెండో రోజులో వారం రోజుల్లో అయిపోయే దాన్ని తాత్సారం చేసి ఈనాడు పెద్ద ఎత్తున ఢిల్లీకి పంపారు. పెద్ద ఎత్తున ఒక యాభై సార్లు ఢిల్లీకి పోయి పోతా వస్తా పోతా వస్తా చూస్తా వస్తా అన్నట్టుగా చేస్తూ ముఖ్యమంత్రి గారు బహుజనుల పక్షాన ఎక్కడ కూడా న్యాయం చేసే విధంగా కనబడతలేదు. ఈ రేవంత్ రెడ్డి గారు కామారెడ్డి సాక్షిగా బహుజనులను ఆనాడు చెప్పి మోసం చేసి ఓట్లు దండుకున్నాడు. అదేవిధంగా ఈనాడు బీసీలను మోసం చేస్తూ నిరంతరం కాలయాపన చేస్తున్నట్టే తప్ప బీసీల పక్షాన లేడు.